హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉత్తపం వేస్తున్నాను. ఇది ఇడ్లీ పిండితో అయితే వేస్తున్నాను. అంటే ఇడ్లీ ఆల్రెడీ వేసాను, మా బాబుకి అయితే స్కూల్ పంపించేసి ఇడ్లీ ఆర్ చట్నీ పెట్టేసి అయితే ఇందులో కొంచెం ఉప్పు, జీలకర్ర, అలానే అల్లం, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాను. ఇది యాక్చువల్లీ ఇది చూపించడానికి అయితే నేను తీసుకున్నాను చిన్న చిన్న ఉత్తపం వేసి పెనమైతే తీసుకున్నాను. ఇది యాక్చువల్లీ నిన్నే వచ్చింది. ఇంకా మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే వేసాను. నిజంగా అయితే చాలా బాగా వచ్చినాయి, అసలు అంటుకోలేదు. నాన్ స్టిక్ కాబట్టి నాకు అంత ఇరిటేటింగ్ కూడా లేదు. నిజంగా చాలా సింపుల్గా అయిపోతుంది. చిన్న చిన్నగా క్యూట్గా అయితే చాలా బాగా అనిపించింది. మా బాబుకి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి అయితే బాగుంటుంది, వాడికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అసలు అంటుకోలేదండి, ఈజీగా మనం తిరిగేసుకోవచ్చు కూడా, చాలా బాగుంది. దీనికి కాంబినేషన్కి అయితే నేను పల్లీలుని గుల్లపప్పు ఉంటుంది కదండి, దాంతో అయితే చట్నీ చేశాను కదా, చాలా టేస్ట్ అయితే బాగుంది. నిజంగా నాకు చిన్న చిన్నగా క్యూట్గా అనిపించింది. నిన్నే వచ్చింది, ఇంక ఈరోజే అయితే దాన్ని ఓపెన్ చేశాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye, please subscribe.